గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రముఖ జర్నలిస్ట్, సామాజిక ఉద్యమకారులు మునీర్ భయ్యా యాదిలో సంస్మరణ సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్, మునీర్ తనయుడు మయూర్తో కలిసి పాత్రికేయులు, రాజకీయ, ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల నాయకులు మునీర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇటీవల మరణించిన పాత్రికేయులు చిరంజీవి, శ్రీనివాస్, మునీర్లకు సంతాపం ప్రకటిస్తూ రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. కళాకారులు మునీర్ పాత్రికేయునిగా, సామాజిక ఉద్యమకారుడిగా భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా చేసిన పోరాటాలను గుర్తు చేసుకుంటూ పాటల రూపంలో వినిపించారు.
పెళ్లి చౌరస్తలు నడిచినట్టు ఉన్నదే, పెళ్లి చౌరస్తల కలిసినట్టు ఉన్నదే, పెళ్లి చౌరస్తల మందమర్రి మార్కెట్లో కలిసినట్టు ఉన్నదే, మందమర్రి మార్కెట్ మందమర్రి మార్కెట్లో కలిసినట్టు ఉన్నదే, మందమర్రి మార్కెట్లో బెల్లంపల్లి చౌరస్తలో నడిచినట్టు ఉన్నదే, బెల్లంపల్లి చౌరస్తలో పెళ్లి చౌరస్తల కలిసినట్టు ఉన్నదే, బెల్లంపల్లి చౌరస్తా. నల్లని నేల స్వేచ్ఛాగీతిక, పేదల చేతి అరుణ పతాక, కలం పట్టిన కాంతి జ్యోతిక, కలం పట్టిన కాంతి జ్యోతిక, తెలంగాణ ఉద్యమాల వీచిక, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు భయ్యా మునీరు, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు భయ్య మునీరు. పసిబిడ్డల పోసి నవ్వులు, ప్రేమికుల చేపుల గుర్తులు, పసిబిడ్డల పోసి నవ్వులు, ప్రేమికుల చేపుల గుర్తులు, కన్న తల్లి పంచే అనురాగాలు, కన్న తల్లి పంచే అనురాగాలు, ఎద ఎదలో నీ జ్ఞాపకాలు, జోహారు జోహారు భాయి మునీరు.
ఈ సందర్భంగా పలువురు పాత్రికేయులు, రాజకీయ, ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఒక జర్నలిస్టుగా, కమ్యూనిస్టుగా, సామాజిక ఉద్యమకారునిగా మునీర్ పేద ప్రజానీకానికి అందించిన సేవలు చిరస్మరణీయమన్నారు. మునీర్ మరణం పాత్రికేయ రంగానికి, కార్మికులకు, కర్షకులకు, సామాన్య ప్రజానీకానికి తీరని లోటన్నారు. పుట్టిన ప్రతి మనిషికి మరణం తప్పకపోయినా తాను జీవించి ఉన్నంతకాలం వారు చేసిన పోరాటాలు, ప్రజా సమస్యల పట్ల స్పందించిన తీరు, సేవలు ఎల్లప్పుడూ చిరస్మరణీయంగా ఉంటాయన్నారు. మునీర్ కలం నుండి వెలువడిన ప్రతి అక్షరం ఒక అగ్నికణంలా, తూటాల్లాగా ఉండేవని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా సింగరేణి జేఏసీకి కన్వీనర్గా వ్యవహరించారని గుర్తు చేశారు. నిర్బంధాల సమయంలో తమ జీవితాలను పణంగా పెట్టి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వార్తా కథనాలను అందించిన వారిలో మునీర్ ఒకరని చెప్పుకొచ్చారు. మునీర్ విగ్రహాన్ని గోదావరిఖని ప్రాంతంలో ఏర్పాటుకు కృషి చేద్దామన్నారు. కాగా మునీర్ విగ్రహ ప్రతిష్టాపన, మునీర్ జీవితంపై పుస్తకం ఆవిష్కరణ, ప్రతి సంవత్సరం మునీర్ పేరిట ఉత్తమ జర్నలిస్ట్ అవార్డులు ఇవ్వాలని రామ్మూర్తి సభలో ప్రతిపాదనలు చేశారు.
నిరాడంబరుడే కాదు, నిగర్వి కూడా. ఒక్కసారి పరిచయం అయితే ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉంది అన్న మాదిరిగా వ్యవహరించే తత్వం మునీర్ అన్నది. అలాంటి మునీర్ అన్న చనిపోయాడన్న విషయం వ్యక్తిగతంగా నన్ను, మా జర్నలిస్టు లోకాన్ని తీవ్రంగా కలవరపరిచింది. సమాజం కోసమే పనిచేసి అందరి చైతన్యం కోసం ముందుకు సాగిన మునీరన్న కేవలం జర్నలిస్ట్గానే కాదు, అన్ని రంగాలతో సత్సంబంధాలను కలిగి ఉన్నారు. ఆయన పట్ల అభిమానులు కూడా ఉన్నారు. అందులో అత్యధికులు మన గోదావరిఖని ప్రాంతంలోనే ఉన్నారు. కానీ నలుగురికి ఆదర్శంగా జీవించడం గొప్ప విషయం. చాలా అరుదుగా ఉంటారు ఆదర్శవంతులు. అలాంటి ఆదర్శవంతుల్లో ఒకరు మునీరన్న. విద్యార్థి దశ నుండే ఉద్యమాలను ఊపిరిగా మలుచుకొని తన అరవై ఏడేళ్ల జీవిత ప్రస్థానంలో సింహభాగం, అంటే దాదాపు యాభై సంవత్సరాలు లడాయి కోసం, అంటే సామాజిక సమస్యల మీద లడాయి కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి మునీరన్న.
పద్దె ఎనభై ఐదులో ఆయన విలేకరి ప్రస్తావన మొదలవడానికి ప్రారంభం ఎలా జరిగిందంటే, ఆయన అక్కడ ఉన్నటువంటి మందమర్రిలో ఉన్నటువంటి సమస్యలను రాసి పత్రికలకు పంపేటోడు. ఆయన అప్పటి విలేకరి కాదు. ఆయన రాత తీరు బాగున్నది అనే దాని దగ్గర ఆయన మొదట ఆంధ్రజ్యోతిలో మన దగ్గరనే ఉండే కిషన్ అన్న, రుద్రభట్ల కిషన్ అన్న, ఈయనకు ఒక ఎంపీ ఎలక్షన్లలో మందమర్రికి పోయినప్పుడు ఆయన భోజనం, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగా మందమర్రికి పోయినప్పుడు ఆ నాయకుని వెంట ఉన్నటువంటి వ్యక్తిగా కిషన్ అన్నకు భోజనం చేయించినటువంటి విశ్వాసంతోనే ఆయన మునీరన్న గుర్తుపెట్టుకొని ఈ పేరు చూసి ఆయన ఆంధ్రజ్యోతిలో ఈ లేఖలు అని వచ్చేది. ఆ లేఖల శీర్షికలో ఈయనను మొదటగా ఈయన రాసినటువంటి వార్తలు ప్రచురితమైన. తర్వాత మనకు జనతా దక్షిణ ఎక్స్ప్రెస్ దుర్ఘటన జరిగినప్పుడు మంచిర్యాలలో కాకుంటే ఏడు కానాల మోరి మందమర్రిలో ఆ ప్రమాదం జరిగి ఉండేది, ఆ వరదలో కొట్టుకుపోయింది. ఆ ఫోటోలు వేసి పంపడం ద్వారా అట్లా ఆయన మొదట పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈనాడు విలేకరిగా ప్రారంభమై ఈ మర్డర్ కేసులో ఉన్నాడని షికాయతులు చేయడం వల్ల ఆయన ఆంధ్రజ్యోతిలో వార్తలు ఆపిన వెంటనే అదే సమయంలో ఆంధ్రజ్యోతికి వచ్చిండు. అట్లా ఆంధ్రజ్యోతి మునీరుగా ఈ కోల్బెట్లో ఆయన పేరు స్థిరపడిపోయి జర్నలిస్ట్గా, ఆయన జర్నలిస్టులుగా ప్రజల కోసమే జీవనం అని, ప్రజలే తన ప్రజల కోసమే పనిచేసినటువంటి గొప్ప మహా నాయకుడు మునీరన్న. ఆయన
అయితే మునీర్ గారి కోసం మనం మాట్లాడుకున్నప్పుడు అసలు సింగరేణి ప్రాంతంలో కోల్బెల్ట్ పరివాహక ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతం. ఈ గోదావరి నీళ్లు తాగిన వాళ్ళందరికీ కూడా ఆ ఉక్రోషము, ఆలోచన, ఆ ఆవేశము అన్నీ కూడా కలిగి ఉంటాయి. కేవలం పాత్రికేయులు కాదు, మనసులో కూడా ఆ భావం వస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో జరిగిన ఉద్యమాలు, ఈ ప్రాంతంలో జరిగినటువంటి తిరుగుబాటు, ఈ ప్రాంతంలో జరిగినటువంటి అనేకమైన కార్యక్రమాలకు వాళ్ళు ప్రతినిధులుగా ఉన్నారు కనుక వాళ్ళకందరికీ కూడా ఆ ఆవేశం వస్తుంది. పాత్రికేయ రంగానికి ఆలోచించినప్పుడు బొగ్గు గనికి ఇంటికి మధ్య ఘర్షణ జరిగింది. బొగ్గు గనిలో తల్లు మా తల్లిదండ్రులందరూ కూడా పనిచేసినాం. ఆడ బావి దూరం పెట్టే ఇబ్బందులు, అక్కడ సంబంధించిన పని స్థలాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, గరీబ్ కులాలలో పనిచేసిన సందర్భాలు, వాళ్ళకు నీళ్లు లేకుండా, దిక్కులు లేకుండా, తల్లి సరిపడిన వేతనాలు, మద్యానికి బానిసైన సందర్భాలు, అక్కడ బాగా ఆ కోపం అందరితో ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కుటుంబం మీద ప్రభావం చూపించడం, అక్కడ పుట్టి పెరిగినటువంటి పిల్లలు కాలక్రమేణంగా ఎదిగారు. అదంతా కూడా చిన్నప్పటి నుంచి మనసులో వెళ్ళిన వాళ్ళంతా కూడా అవకాశాలు వచ్చినాయి. ఈనాడు లాంటి పత్రికలు, జ్యోతి లాంటి పత్రికలు వచ్చిన తర్వాత పాత్రికేయులుగా కోల్బెల్ట్ ప్రాంతంలో మీరు గమనిస్తే అందరూ సింగరేణి కార్మికుల పిల్లలే పాత్రికేయులుగా. ఈ సింగరేణి కార్మికుల పాత్రికేయులుగా ఎప్పుడైతే పిల్లలు పెన్ను పట్టుకున్నారో వాళ్ళ పెన్నులో ప్రతి నిత్యం ఆ ఘర్షణ కనిపించేది. ప్రతి నిత్యం ఆ కుటుంబ ఘర్షణ, ప్రతి నిత్యం ఆ కార్మికుల ఘర్షణ, ప్రతి నిత్యం ఆ బొగ్గు కార్మికుల యూనియన్ల ఘర్షణ. తర్వాత సమాజంలో జరిగే రుగ్మతలు మనకు తెలిసి ఇక్కడ ఏ రకంగా జరుగుతున్నాయనే విషయంలో కూడా ఘర్షణ అంతా వివరించడం వల్లనే కోల్బెల్ట్ ప్రాంతంలో పాత్రికేయులు ప్రజల పక్షాన నిలవడం అనేకమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారనే విషయాన్ని.
అంటే ఒక కాజు మీద కొట్లాడేటప్పుడు ఈ శశవిషలు మొహమాటాలు లేకుండా నిలబడే తత్వం మునీర్కి ఎంత ఉన్నదని చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తున్నాను. జర్నలిజంకు సంబంధించి రెండు మూడు విషయాలే ఆయన చాలా ప్రస్థానం ఉన్నది. చాలామంది ఇట్లాంటి సభలలో మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు కరోనా ఎక్కడో చైనాలో పుట్టి ప్రపంచమంతా ఎవ్వరికి తెలియకుండా ఎట్లా వ్యాప్తి చెందిందో, అరవయో దశకంలో ఎక్కడెక్కడో విప్లవాలు రకరకాల చోట్ల ఇతర ప్రాంతాల్లో, మన దగ్గర బెంగాల్లో కానీ ఇట్లా స్టార్ట్ అయిన ఉద్యమాలు అదొక కరోనా గాలిలో ఇట్లా వచ్చినట్టు మొత్తం ప్రపంచమంతా ఒక విప్లవోద్యమ వాతావరణం, ఒక చైతన్యం, ఒక తిరుగుబాటు వచ్చింది. ఆ సంఘర్షణకు సమాజం కూడా అప్పుడు అట్లాంటి వాతావరణం కలిగి ఉన్నది.
కోరిపోడు. మరి మునీరన్న ఆర్టికల్స్ నేను కూడా జ్యోతిలో చదువుతూ ఉంటాను. మునీరన్న ఆశయాల కోసం బ్రతికిండు తప్ప కేవలం ధనార్జన కానీ అటువంటి అవి లేకుండా ఒక ఆశయం ఉండాలి ప్రతి వ్యక్తికి. ఆశయం సిద్ధిస్తే ఈరోజు ఇంతమంది జ్ఞాపకం చేస్తున్నామంటే ఆయన యొక్క చేసిన పోరాటం నిజంగా భూస్వాములకు వ్యతిరేకంగా ఇంతకుముందు సామాన్య చెప్పినట్టు కూడా అనేక అంశాలు పెద్దలందరూ చెప్పినారు. కరోనా సమయంలో నేను రామూర్తిని కలిసిన అన్న ఒక బుక్స్ తింటే నేను బుక్స్ చదవమంటే ఇప్పుడు మురళీ రాసిన ఆ పుస్తకం అమ్మ అనే పుస్తకం నాకు ఇచ్చింది. నిజంగా ఆ పుస్తకం చదువుతామంటే కంప్లీట్ ఒక ఏడెనిమిది సార్లు చదివిన బుక్స్ అది. అందులో ఏముందంటే నిజంగా భూస్వాములకు ఎలా ఏ విధంగా పోరాటం చేసిన వాళ్ళపైన అనేక అంశాలు రాయడం జరిగింది. అది నిజంగా నేను చాలా ఆ పుస్తకం చదివి నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది ఆ బుక్లో రాసి నిజంగా రాబోయే కాలంలో కూడా మొదలైన చెప్పినట్టు నాకు కూడా ఒక థింకింగ్ అంటే ఆలోచన ఉండే రాంగ్ రాగా ప్రతి సంవత్సరం వర్ధంతి కానీ జయంతి కానీ తప్పకుండా ఈ ప్రాంతంలో ఏ
మందమర్రిలో భూస్వామి హత్య కేసులో మునీరన్నకు యావజ్జీవ కారాగార శిక్ష పడినప్పుడు అతన్ని పేరోల్ పైన, పేరోల్ అంటే శిక్ష పడినటువంటి ఖైదీలను మనం సెలవు కాలంగా ఇంట్లో తల్లిదండ్రులకో భార్యాభర్తలకో పిల్లలకో ఎవరికో బాగలేదని చెప్పేసి ఒక పది రోజులు పదిహేను రోజులు మనం తీసుకొని వస్తాం. అటువంటప్పుడు తీసుకొచ్చినప్పుడు అతను ఆ ఆర్డర్లో మనం షూరిటీగా అప్పుడు భాస్కర్ రావు గారు, కామ్రేడ్ భాస్కర్ రావు గారు బ్రతుకునేవారు. షూరిటీగా ఇక్కడ ఉన్నటువంటి కామ్రేడ్ అంజయ్య, తర్వాత ఇంకొక మిత్రుడు సర్వర్, వారు షూరిటీగా ఉండి ఇక్కడ సిఐ సమ్ రెడ్డి ఏదో ఉండే ప్రకాష్ రెడ్డి గారు ఆ కాలంలో ఇక్కడనే ఉంచేసి ఇక్కడ మిత్రులతోటి ఇక్కడ ఈ గోదావరిఖని మట్టితోటి అతనికి ఒక చిన్న రిలీఫ్ అనేది దొరకడం జరిగింది. అలాంటి అనుబంధం ఇక్కడ.
ఈ సంస్మరణ సభకు సీనియర్ పాత్రికేయులు మాదాసు రామ్మూర్తి అధ్యక్షత వహించగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్, మాజీ అధ్యక్షులు వంశీ, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు సతీష్, సీనియర్ పాత్రికేయులు కుమార్, మునీర్ తమ్ముడు, ఎండి సందాని, రాజకీయ నాయకులు, యూనియన్ ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంస్థల నాయకులు దీటి బాలరాజు, కె స్వామి, మిర్యాల రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య, తుమ్మల రాజిరెడ్డి, రియాజ్ అహ్మద్, విశ్వనాథ్, I Krishna తదితరులు పాల్గొన్నారు.